కార్తీక పౌర్ణమి సందర్భంగా శివనామస్మరణతో మారుమోగిన ఆలయాలు. కార్తీక మాసం శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజైన నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా నల్లగొండ పట్టణంలోని ఆలయాలు భక్తుల శివనామస్మరణతో మారుమోగాయి. పట్టణంలోని పానగల్లులో గల పచ్చల సోమేశ్వర ఆలయం, ఛాయా సోమేశ్వర ఆలయం, కామేశ్వరరావు కాలనీలో గల ఉమామహేశ్వర దేవాలయం, పాతబస్తీ ఒంటి స్తంభం వద్ద గల ప్రసిద్ధిగాంచిన పురాతన శివాలయంలో ఈరోజు తెల్లవారుజాము నుంచే అభిషేకాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో ప్రజలందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆలయాలలో గల ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర దేవుడి సన్నిధిలో బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగించారు.
దినేష్ రెడ్డి నామధేయస్య, లీలారెడ్డి నామధేయస్య స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అన్నదాన కార్యక్రమం.
క్షీయమామృతాతో శ్రీ పచ్చల సోమేశ్వర స్వామినే నమః. భవానీ శంకర స్వామినే నమః. అఘోరేభ్యః ఇది శుద్ధోదకేన స్నానం సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ నమ శివాయ. శ్రీ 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 పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి పురస్కరించుకొని దేవాలయాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ శ్రీ శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం 3 గంటల నుంచే భక్తులందరూ కూడా నదీ స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వచ్చారు. ఇక్కడ ఉదయాన్నే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంలో మహావైభవంగా జరిగాయి. అలాగే ఈరోజు మనకు చాలా పవిత్రమైన రోజు ఏమిటంటే పౌర్ణమి రోజు శుక్రవారం కలిసి రావడము చాలా విశేషమైనది. ఎందుకనగా ఈ లక్ష్మీదేవి స్వామివారి యొక్క బిల్వపత్రాల మీద ఉంటుంది. కావున పౌర్ణమి రోజు ఆ బిల్వపత్రాలతోటి ఆ స్వామివారికి అభిషేకం చేసినట్లయితే మన ఇంటిలో అష్టైశ్వర్యాలు కూడా అందరి ఇళ్ళలో అష్టైశ్వర్యాలు పొందుతాయి కాదు. అలాగే ఈరోజు అష్టలక్ష్మి స్తోత్రం చదువుకున్నట్లయితే చాలా పుణ్యము, చాలా ఫలితము. కావున అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అలాగే ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఎప్పుడు కూడా స్వామివారికి అభిషేకం చేసినా మంచి ఫలితం వస్తుంది. కావున స్వామివారిని అందరూ కూడా, అమ్మవారిని కూడా అందరూ దర్శనం చేసుకోండి. ఆ దర్శనం చేసుకొని స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రగారని మా యొక్క మనవి. ఓం నమ శివాయ. మాసం పురస్కరించుకొని చివరి రోజున స్వామివారి ఆలయంలో రుద్రహోమము మరియు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ.
నుంచి సూర్యాస్తమయం వరకు ఛాయాదేవి శనేశ్వరుని యొక్క తల్లి అయినటువంటి సూర్య భగవాన్ యొక్క ధర్మపత్ని కొలువై ఉండడం వల్ల ఆ అమ్మవారిని దర్శించుకున్నట్లయితే శని శత్రుపీడలు, నరదృష్టి, గ్రహదోషాలు తొలగిపోతాయని, ఇన్ఫారిటీ కాంప్లెక్స్ లాంటి భయాలు కూడా ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెప్పేసి భక్తుల యొక్క ఇక్కడ స్థలపురాణంలో భాగంగా పూర్తి స్థాయిలో విశ్వాసం. ఇటీవల ఎకరం స్థలంలో విస్తరించి ఉన్నటువంటి ఈ యొక్క కృష్ణా పుష్కరిణిలో శ్వేతనాగు దర్శనం ఇవ్వడం జరిగింది. ఆ శ్వేతనాగు యొక్క ఫోటోలు కానీ వీడియోలు కూడా మనకు మీడియా ముఖంగా మరి అన్ని రాష్ట్రాల్లో వైరల్ కావడం వల్ల కూడా అసలు మేము శివరాత్రి కంటే కూడా ఎక్కువ భక్తులు ఈ కార్తీక పౌర్ణమికి వస్తారని మేము ఊహించలేదు. ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చిండ్రు. మరి గౌరవ మంత్రి వారి యొక్క ఆదేశానుసారం అన్ని యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తున్నారు. మరి భక్త మహాశయాలు ఎక్కువ పోటెత్తడం వల్ల చిన్న చిన్న పొరపచ్చాలు జరుగుతూ ఉన్నాయి. కొద్దిగా వెసులు ఏమన్నా ఇబ్బందులు జరిగినా కూడా లైన్లో ఒక్కొక్కరు మరి నిరీక్షించాల్సిన పరిస్థితి ఉన్నది. ఇప్పటికే మేము ఆత్మలింగం దగ్గర అభిషేకం, ప్రధాన గర్భాలయంలో అభిషేకాలు నిలిపేసి అక్కడ దర్శన భాగ్యం కల్పించాము. మరి భక్తుల తాకిడి దృష్ట్యా కమిటీ నిర్ణయం తీసుకొని ఈ విధంగా చేస్తూ ఉన్నాము. ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళని కూడా ప్రోటోకాల్ లైన్ల నుంచి వాళ్ళకు ఇబ్బంది లేకుండా మా రుద్రసేన సభ్యులు దగ్గర నుండి కూడా వాళ్ళని దర్శన భాగ్యం కల్పించే విధంగా చూస్తూ ఉన్నాము. మరి సీనియర్ సిటిజన్స్ కానీ మనకు ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చినా కూడా వారిని కూడా గౌరవించుకుంటూ ఉన్నాం.
ఇక మరి కొలనులో దీపారాధన చేసుకున్నట్లయితే మహిళా భక్తులకి వారి సౌభాగ్యం కాపాడబడుతుందని, సంతాన సాఫల్యము సంతానం సిద్ధిస్తుందని, ఎవరికైనా వివాహం కాని వాళ్ళకుంటే కూడా మరి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది అనేది కూడా ఇప్పటికీ చాలామంది సిద్ధించింది కూడా. మాకు తెలిసిన వాళ్ళకే 30-40 ఏళ్ళు వయసు ఉన్న వాళ్ళకి చాలామంది ఆశలు వదులుకున్న వాళ్ళకు కూడా ఈ కోనేటిలో దీపం పెడితే వివాహం అయినట్టు కూడా మరి చాలామందికి అనుభవంలోకి వచ్చింది. కాబట్టి మరి ఇంత మహిమగల దేవాలయానికి ఈ రకంగా వస్తున్నారు. ఇట్లా తరలి వస్తున్న భక్తులకు అసౌకర్యం కలగకుండా మరి నల్గొండ గౌరవ కలెక్టర్ మేడం గారి యొక్క ఆదేశానుసారం నల్గొండ గౌరవ ఎస్పీ గారు కూడా, అలాగే డిఎస్పీ గారు శివరామరెడ్డి గారి యొక్క సారథ్యంలో ఇక్కడ 50 నుంచి 60 మంది సిబ్బంది కూడా మనకు వారి వారి శాఖాపరమైన సేవలు అందిస్తూ ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది కూడా నల్గొండ గౌరవ అధికారి గారి యొక్క ఆదేశానుసారం వారు కూడా వచ్చేసి మాకు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వారు కూడా శాఖపరమైన చొరవ చూపుతూ ఉన్నారు. చాలా సంతోషం. మరి ఇదే పరంపర కొనసాగ ఈ దేవస్థాన అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలి. నేటి సాయంకాలం 7 గంటలకు అగ్ని క్రతువు అయినటువంటి మనకు జ్వాలాతోరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నల్గొండ గౌరవ కలెక్టర్ గారు శ్రీమతి త్రిపాఠి మేడం గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఆ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా నల్గొండ గౌరవ మున్సిపల్ శాఖ చైర్మన్ శ్రీ బూరి శ్రీనివాసరెడ్డి గారు, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గారు, అలాగే నాయకులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, స్థానిక కౌన్సిలర్ మిత్రులు అందరూ కూడా మరి పార్టీలకు అతీతంగా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరిస్తూ మరి మాకు 22 సంవత్సరాలుగా పార్టీలకు అతీతంగా సేవ చేసుకునే భాగ్యం కలిగించినందుకు అందరి నాయకులకు కూడా మా రుద్రసేన తరఫున హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ ఇక్కడి పర్యావరణాన్ని కాపాడి ఇక్కడి పవిత్ర
గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. వాగర్ధావ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ రోజున నల్గొండపట్నంలో ఉన్నటువంటి శ్రీ కామేశ్వర స్వామి కాలనీలో శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ప్రాతకాలం నుంచి అందాజగా 4 గంటల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క ఉసిరి చెట్టు చుట్టూ, అదేవిధంగా ధ్వజస్తంభం చుట్టూ కూడా చక్కగా దీపాలతో అలంకరించడం చేసుకుంటూ, అదేవిధంగా ప్రాతకాలం నుంచి అభిషేకాలు, అదేవిధంగా అర్చనలు జరుగుతూ స్వామివారి యొక్క అనుగ్రహం కోసము కార్తీక మాసం యొక్క అనుగ్రహం కూడా పొందాలి అని చెప్పని భక్తులందరూ కూడా సుఖశాంతులతో సిద్ధించాలని చెప్పని ఆ పరమేశ్వరుని సదా వేడుకుంటూ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా పరమశివుని యొక్క అనుగ్రహం కోసము కార్తీక మాసం మనం చేసే పూజా ఫలితం తప్పకుండా అందరికీ కూడా కలగాలి అని చెప్పని భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసుకున్నటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా కలగాలి అని చెప్పని మనసా వాచ కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యా లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.
హర హర మహాదేవ శంభో శంకర.
దగ్గర రండి.
ఈరోజు ఒంటి స్తంభం శివాలయం దాదాపు 600 సంవత్సరాల నాటి మహాపురాతనమైనటువంటి శివాలయం ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. స్వామివారు రామలింగేశ్వర స్వామిగా దర్శనమిస్తూ ఉన్నారు. మరి ఈరోజు కార్తీక మాసము మహాపౌర్ణమి సందర్భంగా మహావైభవంగా అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా సాయంత్రము మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, తదనంతరము స్వామివారి అలంకరణ, దివ్య దర్శనము, అదేవిధంగా స్వామివారి జ్వాలా తోరణము నిర్వహించడం జరుగుతుంది. కావున అఖండ దీపారాధన, జ్వాలా తోరణం నిర్వహించడం జరుగుతోంది. భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క రామలింగేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొంది, అదేవిధంగా ఇక్కడ ఆకాశ దీపము కార్తీక మాసము మొత్తము కూడా ప్రతిరోజు సాయంకాలం 7 గంటలకు ఆకాశ దీప ఆరాధన, కార్తీక దామోదర పూజ ప్రతినిత్యము కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఆలయమును దర్శించుకొని ఆ రామలింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని, స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదాన్ని పొందవలసిందిగా మనవి చేసుకుంటున్నాం.
సంవత్సరాలుగా ఈ శ్రీకృష్ణ నగర్ శివాలయం ఒంటి స్తంభం. ఇప్పటి దేవాలయం కాదు ఇది. అంతా భక్తులు మంచిగా వస్తూ పోతున్నారు రోజు. దానికి అందుకే అంత సహకారాలు ఉంటే ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా వస్తుంటారు అని కోరుకుంటున్నాను.
నాలుగవది శివాలయం ఒంటి స్తంభం.
శివాలయం.
ఈ శివాలయం ముందు చాలా పురాతన కాలంలో 600 సంవత్సరాల క్రితం ఈ శివాలయంలో ఎవరు మొక్కుకున్నా కోరికలు నెరవేరుతాయి.
600.
పిల్లలు లేని వారికి పిల్లలు, వివాహం జరగని వారికి వివాహాలు, ఇటువంటి కార్యక్రమాలు చాలా జరుగుతూనే ఉన్నాయి, జరిగినాయి కూడా. అటువంటి భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఇక్కడికి ఇప్పటివరకు చాలా మంచిగా జరుగుతూనే ఉంది. దసరా అనగా, శివరాత్రి అనగా, కార్తీక మాసం అనగా అతీతంగా వైభవంగా జరుగుతాయి ఈ కార్యక్రమాలు ఇక్కడ శివాలయం. ఓం నమః శివాయ.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం. ఈ దేవాలయము 40 సంవత్సరాల క్రితం కాకతీయుల ప్రభుత్వం ఉందండి. ఈ దేవాలయం ప్రతాపరుద్రుడు 400 సంవత్సరాల క్రితం దేవాలయం.
440.
అయితే ఈ దేవాలయానికి ఇక్కడ మూడు గుళ్ళుండే. ఈ మూడు గుళ్ళకు గట్టి ఒక ఒంటి స్తంభం ఉంది. ఆ ఒంటి స్తంభాన్ని నిర్మించారు. ఆ రోజులలో ఒంటి స్తంభాన్ని మోకేసుకొని పోయి పైన అఖండ ముట్టించేవాళ్ళు. ఇది చాలా ప్రతిష్టమైంది ఈ దేవాలయం. ఇది పిల్లల మర్రి, పానగల్లు ఇవన్నీ కూడా ఒకే హయాంలో ప్రతిష్ఠ చేసిన, అప్పుడు రాజులు ప్రతాపరుద్రుడి కాలంలో చేసిన దేవాలయం ఇది. నల్లగొండలో ఏ దేవాలయం లేవు, ఇది ఒక్కటే ఉండే శివాలయం. ఇప్పుడు కాలనీ కోటి కట్టుకుంటున్నారు, <laughs> ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకు మాత్రం అనుకున్న పనులన్నీ కూడా సఫలమవుతున్నాయి. హైదరాబాద్ నుంచి వస్తారు వీడికి, పాత దేవాలయం ఎక్కడ ఉంది అని వెతుక్కుంటూ వస్తారు వీడికి. ఇక్కడ ప్రతిష్ట అట్ట ఉంది. సంతానం కాని వాళ్ళకు, ఉద్యోగాలు కాని వాళ్ళకు, మరి వివాహాలు కాని వాళ్ళు ఎక్కువ వస్తారు ఇక్కడికి. పెళ్ళిళ్ళు మంచిగా సక్సెస్ అవుతాయి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా. అటువంటి ప్రతిష్ట ఇక్కడ ఉన్నది. కాబట్టి ఈ దేవాలయానికి చాలా పేరు పొందింది. ఇది శివాలయం అంటే ఒంటి స్తంభం శివాలయం అంటే చాలా ప్రతిష్ట ఉంది దీనికి. అటువంటి శివాలయానికి ఎక్కడెక్కడ జనం వస్తున్నారు. కాళహస్తికి పోయిన వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తారు, ఇక్కడికి వస్తారు. కాలసర్ప దోషాలకు అక్కడ పోయి మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఇక్కడ పూజ చేయించుకుంటారు. అటువంటి దేవాలయం ఈ దేవాలయం చాలా ఇప్పటికే చాలా, ఇదంతా మేము వచ్చిన తర్వాత ఇదంతా నిర్మాణం అయింది. అంతవరకు అది పురాతనమై ఉండే అంతవరకే. తర్వాత మరి మా భక్తులందరూ మా వాళ్ళందరూ పట్టించుకొని దీన్ని చాలా డెవలప్ అయిపోయింది. ఇప్పటి నుంచి కూడా పబ్లిక్ చాలా ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. అటువంటి దేవాలయాన్ని చాలా ఇంకా ముందు కూడా ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాము మేము.
సరే.